హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం methi paratha ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది. డయాబెటీస్ పేషెంట్స్ కానీ బీపీ పేషెంట్స్ కానీ ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బీపీ, షుగర్ రెండు కూడా కంట్రోల్లోకి వస్తాయి అండ్ దూది కంటే మెత్తగా వస్తాయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే, నేను ఒకటి తుంచి కూడా మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. వీటిని మనకి స్పెషల్గా కర్రీ కూడా అవసరం లేదండి, జస్ట్ పెరుగులో డిప్ చేసుకొని తింటే చాలు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా మెంతికూర కట్టలు తీసుకోండి. నేను ఇక్కడ 2 కట్టలు యూజ్ చేశానండి. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి, లేతగా ఉంటాయి మెంతాకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు వరకు అల్లం వేసుకోండి. ఒక 3 వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకోండి తోలు తీసి. వీటిని కచ్చాపచ్చగా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. పావు కప్పు వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి పడని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి, దాని ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. మెంతికూర కట్టల్ని ఇట్లా కట్ చేసుకుని బాగా వాష్ చేసుకొని తీసుకోండి. అవి కూడా ఇందులో వేసుకుందాం. ఇందులోనే మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. చిటికడంత పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేయడం వల్ల దీనికి చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పరోటాలు. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల పరాటాలు చాలా టేస్టీగా అండ్ మెత్తగా వస్తాయండి. లేదు మీరు పెరుగు లేదు అనుకుంటే వాటర్ అయినా పోసుకోవచ్చు. పెరుగు వేసుకొని మొత్తం కూడా బాగా ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా బ్యాచెస్ వైజ్గా వాటర్ పోసుకొని కలుపుకున్నాం అనుకోండి పిండి కరెక్ట్గా వస్తుంది, లేదంటే వెంటనే లూజ్ అయిపోతుంది. మీరు కలిపేటప్పుడు పిండి కొంచెం గట్టిగా కలుపుకోండి. పెరుగు వేయడం వల్ల ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇస్తే అది మనకి లూజ్ అవుతుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి.
10 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదండి, మనం పిండి గట్టిగా కలిపినా కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మరోసారి దీన్ని బాగా కలుపుకొని ఆయిల్ మొత్తం కూడా లోపల ఇంకిపోయేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఉండల్లాగా చుట్టుకోండి. మీకు ఏ సైజ్ పరాటా కావాలంటే ఆ సైజ్ పరాటాని ఉండల్లాగా చుట్టుకోండి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా ఉండల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పరాటా ముద్దను తీసుకొని దీన్ని పొడి పిండిలో డిప్ చేసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లేయర్స్గా రావాలని చెప్పేసి ఫోల్డ్ చేసి వేసానండి. ఇలా వేయడం వల్ల పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. లేయర్ లేయర్గా తినేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇలా బాగా రౌండ్ షేప్లో రుద్దుకున్న తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని మరోసారి పొడిపిండిలో డిప్ చేసుకొని పల్చగా ఒత్తుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయి అండ్ మెత్తగా కూడా ఉంటాయి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా ప్రెస్ చేసుకోవచ్చండి. రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, ట్రయాంగిల్ కావాలంటే ట్రయాంగిల్, స్క్వేర్ కావాలంటే స్క్వేర్, ఇలా ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ప్రెస్ చేసిన తర్వాత ఇలా ట్యాప్ చేసుకోండి. పొడిపిండి ఏవైనా ఉంటే కనుక పోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద తవా పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ పరాటాని దాని మీద వేసుకొని కాల్చుకోండి. వేసిన వెంటనే తిప్పకండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కాలిన తర్వాత ఒక సైడ్ టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత ఆయిల్తో గ్రీస్ చేసుకుని మరో సైడు టర్న్ చేసుకోండి. ముందే ఆయిల్ వేసామనుకోండి పరాటాలు గట్టిగా వస్తాయి. పరాటాలనే కాదండి, రోటీ కూడా ముందే ఆయిల్ వేసామనుకోండి గట్టిగా అయిపోతాయి. ఇలా మొత్తం కాలిన తర్వాత ఆయిల్ వేసామనుకోండి చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా అన్నీ కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే methi paratha రెడీ అయిపోయింది. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. And మరింటి ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.